Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారు, పొట్ట అప్పుడప్పుడు టైట్గా అవుతుంది అక్క, తర్వాత మళ్ళీ లూజ్గా అనిపిస్తుంది, కానీ అప్పుడప్పుడు టైట్ అవుతుంది, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది చెప్పండి. సో ఇలా జరగకూడదు అంటే మరి ఏం చేయాలని ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా మనకి పొట్ట అప్పుడప్పుడు కొంచెం టైట్గా అనిపించడం జరుగుతూ ఉంటుంది. సో ఆ తర్వాత మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తుంది, కానీ అప్పుడప్పుడు టైట్ అవుతుంది అనమాట. సో ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, సో మొదటగా వచ్చేసి ఏంటంటే, సో బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు అంటే ఇవి ఏంటంటే మనం నార్మల్గా చెప్తూ ఉంటాం చలి నొప్పులు అనేసి. సో ఈ చలి నొప్పులు వచ్చినప్పుడు కూడా మనకి ఆ నొప్పి వచ్చినప్పుడు పొట్ట టైట్గా అవ్వడం కానీ, ఆ తర్వాత మళ్ళీ కొంచెం లూజ్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువ ఇప్పుడు సెకండ్ అండ్ థర్డ్ ట్రైమిస్టర్లో జరుగుతూ ఉంటుంది. సో ఒకవేళ ఈ పెయిన్ అనేది మనకి నిమిషం నిమిషము పెరుగుతూ ఉండి, అంటే 24 అవర్స్ చాలా సివియర్గా వచ్చేస్తే మటుకు వెంటనే హాస్పిటల్ అయితే వెళ్ళాలి. లేదు కొంచెం వచ్చి అండ్ పొట్ట కొంచెం టైట్ అయ్యి మళ్ళీ తర్వాత తగ్గిపోయి సో ఇలా జరుగుతుందంటే మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, అవి చలి నొప్పులు అని చెప్తూ ఉంటాం. సో ఇక నెక్స్ట్ ఎందుకు పొట్ట టైట్ అవుతుంది అంటే, సో జీర్ణక్రియకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో జీర్ణ వ్యవస్థ బాగా నెమ్మదిస్తుంది అన్నమాట. సో ఇలా నెమ్మదియడం వల్ల కూడా మనకి లోపల ఉన్న అవన్నీ కూడా కొంచెం సరిగ్గా పనిచేయవు, అంటే మన పేగులు కానీ అవి ఏమి కూడా సరిగ్గా పనిచేయవు. సో అందువల్ల కూడా మనకు అప్పుడప్పుడు పొట్ట కొంచెం టైట్గా అవడం అయితే జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అంటే సో గుండ్రని లిగ్మెంట్ నొప్పి అన్నమాట. సో ఇది ఏంటంటే, సో గుండ్రని స్నాయువులు గర్భాశయానికి మద్దతు ఇస్తాయి మరియు పెరుగుతున్నప్పుడు సాగుతాయి. ఇలా సాగదీయడం వల్ల కూడా నొప్పి లేదా బిగుతుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే పొట్ట టైట్గా అవ్వడం అట్లా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక నెక్స్ట్ ఎందుకు వస్తుంది ఇలా పొట్ట అప్పుడప్పుడు టైట్ ఎందుకు అవుతుంది అంటే, వాటర్ అనేది సరిగ్గా మీరు తాగనప్పుడు కూడా, అంటే వాటర్ తాగకపోవడం వల్ల గర్భాశయంలోని కండరాలు అంతా కూడా సంకోచించబడతాయి. సో ఇలా సంకోచించడం వల్ల బిగుతుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అందుకే ప్రెగ్నెన్సీ టైంలో బాగా వాటర్ తాగాలి అని చెప్పేది అన్నమాట. మనకి ప్రెగ్నెన్సీ చివరి టైంలో కూడా అప్పుడప్పుడు పొట్ట టైట్గా అవుతూ ఉంటుంది. ఇలా ఎందుకు అవుతూ ఉంటుంది అంటే మనకి డెలివరీ టైం అనేది దగ్గర పడుతూ ఉన్నా కూడా సో పొట్ట అప్పుడప్పుడు టైట్ అవుతుంది. సో అలా జరిగినప్పుడు మనకి త్వరలో డెలివరీ అవుతుందని అర్థం అన్నమాట. సో మరి ఈ సెకండ్ అండ్ థర్డ్ ట్రైమిస్టర్లో అంటే డెలివరీ టైం దగ్గర పడకముందే మనకి ఇలా అప్పుడప్పుడు అయితే మట్టుకు ఏం చేయాలి అంటే, సో కొంచెం మీకు అంటే బేబీ మూమెంట్ సరిగ్గా తెలియట్లేదు, పొట్ట టైట్గా అనిపిస్తుంది అని మీకు అనిపిస్తే ఏం చేయాలి అంటే, సో ఏమైనా కూల్గా తీసుకోవడం కానీ లేకపోతే గోరువెచ్చగా ఏమైనా తీసుకోవడం చేయండి. అంటే టీ లేదా పాలు అట్లాంటివి కొంచెం వేడివేడిగా తీసుకోండి అనమాట. సో వేడివేడిగా తీసుకుంటే బేబీ మూమెంట్స్ అనేవి చాలా మంచిగా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో దీంతో పాటు కొంచెం లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం, ఒక 2 minutes walking చేయడం ఇట్లాంటివి చేస్తే డెఫినెట్లీ మూమెంట్స్ మళ్ళీ యథావిధిగా వచ్చేస్తాయి అనమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా సో పొట్ట అప్పుడప్పుడు ఎందుకు టైట్ అవుతుంది అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.